Audio Jungle.
నమస్కారం, జేపీ న్యూస్కి స్వాగతం. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఒకే టీకాతో రెండు వ్యాధులు నివారిద్దాం అనే అంశంపై దేశవ్యాప్తంగా తట్టు మరియు రుబెల్లా వ్యాధుల నివారణకు టీకా కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమంలో భాగంగా నేడు వెంకటగిరి పట్టణం బంగారుపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పదహైదు సంవత్సరాల లోపు పిల్లలకు ఈ టీకాలను ప్రాథమిక వైద్యశాల డాక్టర్ పెంచలయ్య ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంకటగిరి ప్రథమ పౌరురాలైన దొంతు శారద పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి దొంతు శారద మాట్లాడుతూ ఒక్కో వ్యాక్సిన్ నాలుగు వేల రూపాయల విలువ కలదని, మన రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా పంపిణీ చేయడం హర్షణీయమని అన్నారు.
నమస్తే అండి. ఈరోజు బంగారుపేటలో ఉండే పిహెచ్సిలో పిల్లలకి తొమ్మిది నెలల నుంచి పదహైదు సంవత్సరాల లోపు పిల్లలకి ఎంఆర్ వ్యాక్సిన్ వేయడం జరిగింది. మీజిల్ మీజిల్స్ అండ్ రూబెల్లా వ్యాక్సిన్ ఇది. ఈ వ్యాక్సిన్ వల్ల తట్టు వంటి ప్రాణాంతకమైన వ్యాధులు రాకుండా ముందుగానే వ్యాధి నిరోధక చర్యలు ఇచ్చే టీకాని ప్రభుత్వంలో మొట్టమొదటిసారి ప్రవేశపెట్టారు. దీన్ని బయట ప్రైవేట్ హాస్పిటల్స్లో వేయాలంటే దీని విలువ నాలుగు వేల దాకా ఉంటుంది. అటువంటి వ్యాక్సిన్ని పేదవాళ్ళు వేసుకోలేరు కాబట్టి ప్రభుత్వము ఈ వ్యాక్సిన్ని ప్రభుత్వం ఆసుపత్రుల ద్వారా ప్రజలందరికీ, పిల్లలందరికీ ఉచితంగా వేపిస్తున్నారు. మన
ఈ కార్యక్రమంలో ఈ వ్యాక్సిన్ను ప్రారంభించిన డాక్టర్ పెంచలయ్య మాట్లాడుతూ వెంకటగిరి పట్టణం మరియు రూరల్ ప్రాంతాల్లో పద్నాలుగు వేల చిన్నారులకు ఈ వ్యాక్సిన్ వేస్తున్నామని, ఈ ప్రక్రియ పదహైదు రోజుల్లో పూర్తి చేస్తామని అన్నారు.
మీజిల్స్ రుబెల్లా వ్యాక్సిన్ని ఈరోజు భారతదేశం అంతా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. తొమ్మిది నెలల పిల్లల నుంచి పదిహేను సంవత్సరాల పిల్లలందరికీ ఈ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ నెల ఒకటో తేదీ నుంచి సెప్టెంబర్ ఎనిమిది వరకు ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రజలందరూ తొమ్మిది నెలల పిల్లల నుంచి, తొమ్మిది నెలల వయసు పిల్లల నుంచి పదిహేను సంవత్సరాల అందరికీ, మనకైతే వెంకటగిరిలో పద్నాలుగు వేల మంది పిల్లలు ఉన్నారు మండలం మొత్తం. ఈ మండలం మొత్తం పదిహేను రోజుల్లో స్కూల్ స్కూల్కి వచ్చి మా టీం అంతా అందరికీ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. దీని
కార్యక్రమాన్ని ఉద్దేశించి వ్యాక్సిన్ వేయించుకున్న చిన్నారులు మాట్లాడుతూ మాకు టీచర్లు, నర్సులు తట్టు, రుబెల్లా వ్యాధుల గురించి తెలియజేసి వ్యాక్సిన్ గురించి అవగాహన కల్పించారు. మేము ఈ వ్యాక్సిన్ వేయించుకున్నాము, మా తోటి వారికి కూడా వ్యాక్సిన్ గురించి తెలియజేస్తామని అన్నారు.
ఈశ్వరి, నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. ఎంపీయూపీ స్కూల్, బంగారుపేట బీసీ. తట్టు మరియు రుబెల్లా వ్యాధి గురించి మా ఉపాధ్యాయులు మరియు నర్సులు మాకు చెప్పారు. ఈరోజు మేము తట్టు మరియు రుబెల్లా గురించి టీకాలు వేయించుకున్నాము. మాకు చాలా బాగుంది.
నా పేరు కళ్యాణ్ కుమార్. నేను ఎంపీయూపీ స్కూల్ బంగారుపేట చదువుతున్నాను. తట్టు మరియు రుబెలా వ్యాధులు టీ టీ మా టీ ఉపాధ్యాయులు చెప్పారు. నర్సులు మరియు టీ ఉపాధ్యాయులు మాకు చెప్పారు. మేము టీకా వేయించుకున్నాము, మాకు బాగుంది.
పేరు వీరమహేశ్వరి. నేను బంగారుపేట బీసీ కాలనీ ఎంపీయూపీ స్కూల్లో చదువుతున్నాను.
తట్టు మరియు రుబెల్లా వ్యాధి గురించి ఉపాధ్యాయులు మరియు నర్సులు మాకు చెప్పారు. దాని వలన మేము ఈరోజు టీకా టీకాలు వేయించుకున్నందువల్ల మాకు చాలా బాగుంది.
Audio Jungle.